ఒకప్పుడు ఆలయంగా ఉన్న కత్తుల బావి దగ్గరికి అయితే మనం వచ్చాం. ఇదిగో నా వెనక్కి కనిపిస్తుంది కదా, అది వచ్చేసి కొండవీటి కోట మెయిన్ ద్వారం. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి మనం. ఈ లోపల వచ్చేసి ఈ ఇప్పుడు మనకు ఉన్న ఈ ఓపెన్ ప్లేస్ ఏదైతే ఉందో ఇక్కడైతే ఎన్నో విగ్రహాలు అయితే ఉన్నాయి. ధ్వంసం తర్వాత ఈ విగ్రహాలన్నింటినీ వేరే వేరే ప్రాంతాలకి తరలించారు. ఇది వచ్చేసి ముప్పై కాళ్ళ మండపం. ఈ క ఈ యొక్క కత్తుల బావి గురించి అయితే కొంత అయితే ఇక్కడ ఉన్న గైడ్గా పనిచేస్తున్న అతను అయితే చెప్తామన్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Go Vihari channel. ఈరోజు మనమైతే ఇక్కడ కొండవీటి దగ్గరలో ఉన్న కత్తుల బావి దగ్గరికి అయితే వచ్చాము చూడటానికి.
ఇదిగోండి ఆంజనేయ స్వామి. ఇది ఇంకా కిందకి ఇంకా నలభై అడుగులు ఉంది బునియాది,
ఈ గునాది
నలభై అడుగులు ఇంకా కిందకు ఉంది బునియాది. ఇదిగోండి ఈ ఈ రెండు ఏనుగులు, రెండు ఉంటాయి ఏనుగులు, దాన్ని నక్షత్రం అంటారు.
దీన్ని
ఇదిగోండి ఈ కాలు ఎటు ఎత్తింది ఇటు పోద్ది దారి, అంతేగా చూడండి, అంతేనా? అది ఇంకా రండి. ఇదిగోండి అమ్మవారి విగ్రహం.
ఇది ఎప్పుడు కూల్చారు అది ఇలాంటి?
అమ్మవారు ఇలాంటి ఎప్పుడో గుడిసారండి.
ఇక్కడ ఇక్కడ స్వామివారు
ఆయన వినాయకుడు,
వినాయకమయ స్వామి
ఆయన కూడా ఎప్పుడు అప్పుడే రెండో ఒకసారి కూల్చారు.
పురాత్
ఇదొకటి ఒకటి అయిపోయిందిగా. ఇదిగోండి ఇక్కడ భోగం రంగస్వామి డ్యాన్స్ పెట్టాడు పంతులు గారు గేట్ కాడ.
ఎక్కడ?
పంతులు గారు కూర్చున్నాడు నలుగురు అమ్మాయిలను పెట్టుకొని, పెళ్లి కొడుకులేగా. ఒకటి ఇక్కడ ఇది ఒక మందిరం.
ఇది పద.
రండి పిల్లలు. ఆ మందిరం అయితే ఇక్కడ విగ్రహాలు మొత్తం చిలకలూరిపేట జమీందారు ఎత్తుకొని వెళ్ళిపోయాడు మొత్తం.
ఇక్కడ ఉన్న విగ్రహాలు మొత్తం
అప్పుడు వాడి హ్యాండర్లో ఉంది. ఇక్కడ ఉన్న నందులు గిందులు తీసుకెళ్ళి మ్యూజియంలో పెట్టారు,
ఎక్కడ మ్యూజియంలో?
రెడ్డి మ్యూజియంలో.
ఇక్కడ ఉందా కొండవీటి దగ్గర?
మీ మీరు ఘాట్ రోడ్డు కిందనే కండి, ఫిరంగిపురం టర్నింగ్లోనే రోడ్డు మీద
ఇప్పుడు అది ఎన్ని గంటల దాకా ఉంటుంది ఆ రెడ్డి మ్యూజియం?
ఆరింటి దాకా ఉండదు, ఆరు ఆరున్నర దాకా ఉండదు. ఏంది ఇక్కడ విగ్రహాలన్నీ చిలకలూరిపేట జమీందారు తీసుకెళ్ళాడు. ఇక్కడ ఉన్న నందులు గిందులు తీసుకెళ్ళి మ్యూజియంలో పెట్టారు. ఏంది ఏంది అవన్నీ పంచలోకాల విగ్రహాలు. అదొకటి. ఇంకా రండి, ఇదిగోండి పై పైది సరా చెబుతారు, పైది కొండ పైది. ఈ పైన గానిగ సున్నం, నల్ల బెల్లం, బాతుగుడి సున్నం రోజు కాతేస్తారు అంత తొక్కి ఏనుగుల చేత. ఆడ కంపడ్డం వేసేస్తారు, లోపలికి ఎవరిని రాని. ఎందుకు రాని చెప్పంటారా? మన కళ్ళు పడితే రాళ్ళు ఇరిగిపోతాయి. వాళ్ళు ఒక పని పోయి భార్యాభర్త ఎదురైనా కూడా ఇంటికి పోయినా బలుక్కోవాలి. ఇది ఒకటి. కేరళలో ఏం చేశాడు తెలుసా? కేరళలో ఇంగ్లీష్ వాడు ఇట్టనే రొమ్ములు ఎక్కువ ఉంటే పనులన్నీ ఇట్లా జాకెట్ తీసి తీసి చూపిస్తుంటే ఒక అమ్మాయి లేదు కత్తి పెట్టి కోసుకుంది. సినిమా కూడా తీశారు, మీరు మీరు అడగండి.
ఒక నేను అబద్ధం చెప్పినా కరెక్ట్గా ఉంటుంది ఆడ. ఏంది అట్లా అట్లా జరిగింది. అంతకుముందు ఇవన్నీ గోడలు ఉన్నాయి.
ఇవన్నీ
గోడలు మొత్తం పడేసారు వెళ్తూ రావటానికి. ఇప్పుడు ఇది చుట్టూ అదిగోండి అక్కడ భోగం రంగస్వామి డ్యాన్సు, ఇక్కడ ఇక్కడ భోజనాలు పెట్టాడు.
చుట్టూ
నేను కలుపుతాను, మెల్లిగా కలుపుతానండి. ఏ గమ్మున కలపాలంటే కలపలేను.
చెప్పండి.
ఇదిగోండి ఈ మధ్యాహ్నంలో గంట ఒకటి కట్టాడు. ఎవరు కంసలు ఆయన. ఆయన నలుగురు అమ్మాయిలను పెట్టుకుని నేను కూర్చున్నాడు పెళ్లి కొడుకు లేక. ఏంది అక్కడ లేదు, ఒక తాడు కట్టి దీని వెనకాల పెట్టాడు ఒకటి. ఇంకా ఇట్లాంటి ఇదిగోండి వీటిల్లో మందులు నూరుకుంటారు, వనమూలికలు గుంటలు.
ఈ గుంతలు ఏ గుంతల్లో?
ఆ గుంటలు కలపండి మొత్తం, మీరు కలుపుకోండి తరం కలుపుకున్నాం తేడా.
ఈ గుంతల్లో
ఇదిగోయ్యా ఇది వాళ్ళ నేప. ఇది
ఇది
అదిగోండి నేను మొత్తం నేను తర్వాత కలుపుకున్నాం, తేడా వస్తే అయ్యా చూశారుగా. అది ఇంకా రండి అన్నీ కూడా. ఇదిగోండి ఇక్కడ చేప బొమ్మ కూడా తీయండి.
ఇక్కడ చేప.
ఈ చేపలు దేనికంటే అండి, వాళ్ళు యుద్ధానికి పోయేటప్పుడు వజ్రాలు, నాణ్యాలు, విడోరాలు జనం తిరగని సమయంలో పెట్టి వెళ్ళిపోతారు. రిటర్న్ వచ్చేటప్పుడు లేదు, అవి దారులు చూపిస్తుంటాయి, దాన్ని బట్టి వెళ్తారు అక్కడికి. అట్లా వాళ్ళు గుర్తులు సిగ్నల్. ఇంకా ఇదిగోండి ఇది ఎటు ఉందండి, ఇటు ఉంది మొహం.
ఏది ఇక్కడ చేప.
అంటే ఇటు వెళ్ళింది దారి
ఓకే,
అట్లా. ఇదిగోండి ఇక్కడ ఎన్ని నాలుగు ఉన్నాయి, మూడు లోపలికి వెళ్ళిపోతాయండి.
చేపలు
ఒకటి ఇటు అడ్డం ఉందా, ఉందండి. ఇది రాయం చూసారండి.
మూడు లోపలికి.
ఒకటి ఇటు ఇటు చూపిస్తుంది. ఇదిగోండి ఇది ఎటు ఉంది మొహం, ఇటు ఉంది.
ఈ చేప
ఒకటి ఇదిగోండి ఇక్కడ తాంబేలు చేప ఉంటుంది చూడండి, మీకే కనపడింది. ఉందా? ఉందిగా. ఇంకా ఇటు రండి.
ఇవి ఇక్కడ.
ఉంది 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 అది. ఇదిగోండి ఇది పులి మేక అంటే దీంట్లో పోయిన రాజ్యాలన్నీ దీంట్లో పోగొట్టారు రాజ్యాలన్నీ. ఒకటి ఇంకా ఇక్కడ రండి, అది కూడా కలుపుతున్నాం ఆంజనేయ స్వామి కూడా. ఇంకెళ్ళిపోదాం లోపల.
ఇప్పుడు ఇవన్నీ ఎవరు?
ఇది నే ఇది నేపు.
ఇదేంటి
అడుగుండి ఆంజనేయ స్వామి కూర్చొని ఉన్నాడు.
ఇక్కడ? ఇక్కడ ఈయన
అడుగుండి ఆయన కూర్చొని ఉన్నాడు.
ఇక్కడ ఇది మ్యాప్.
ఆంజనేయ స్వామి అది అంత బాగా.
ఈ చెక్కారు ఎవరు అసలు ఇవి ఇవన్నీ?
ఇవి ఇవన్నీ దొంగలండి అప్పుడు ఏమైనా ఉంటాయని
అయినా లేకపోతే కూల్ చేశారా
పగలగొట్టేశారు,
దండయాత్ర జరిగినప్పుడు? వీటిల్లో వీటిని వీటిని కొలితే ఏమంటారు?
కొట్టేశారు దండేస్త జరిగింది. ఎవరున్నాడు ఇక్కడ దిక్కు దాన్ని పట్టించుకునేవాళ్ళు.
తర్వాత
ఇదిగోండి, అంతకుముందు ఇవన్నీ గోడలు ఉన్నాయండి, పడేశారండి.
ఈ మొత్తం అది అక్కడ అక్కడ గోడలాగా,
పడేసినప్పుడు ఇరిగినాయి ఆ రాళ్ళు, లేకపోతే సామాన్యంగా ఎరగవు.
అదే ఆ గో అక్కడ కనిపిస్తున్న గోడలాగా అయితే ఉంది చుట్టూ. ఈ గోడ అప్పట్లోనే కట్టించారా? అప్పట్లోనే కట్టించారా గోడ?
ఇవన్నీ అప్పుడేనండి. అది గాని ఇదిగోండి, ఆ స్తంభం మటుకు యాభై అడుగులు, నలభై ఓళ్ళ జనం వచ్చారు. ఎవరు దగ్గర పోలేదు లేపడానికి.
సమ్
అప్పుడు లక్ష్మ అమ్మాయి అమ్మాయి లేదు, యాదవుల అమ్మాయి గర్భిణీశ్వరి ఏది ఆ అమ్మాయి వచ్చి లేపింది. పిల్లగాడు ఉన్నాడు, మర్దిని తీసుకొచ్చింది. అప్పుడు రాయలవారు అమ్మాయికి అన్ని వజ్రాలు నాణ్యాలు ఇచ్చారు. ఆ అమ్మాయి ఎవరిని పలకలేదు, పెనిమిటను మరిది ఉంటాడు, ముగ్గురే పలుకోవటం. అది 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 మటుకు అక్కడ ఉంది ఇప్పుడు రెడీ.
ఆ స్తంభాన్ని అక్కడ ఉన్న ధ్వజ స్తంభాన్ని అయితే
అది ఇదిగోండి, ఈ లైన్లో ఒక పది మందిని పెట్టాడు నా బొట్టోడు. ఎందుకంటే ఏంది, అబ్బాయి తిన్నోడు తిన్నట్టుగా లోపలికి వచ్చి చేతులు కడుక్కున్నాను.
చేతులు కడుక్కోవడానికి. ఇక్కడ కూడా ఒక విగ్రహాలు అయితే ఇక మొత్తం మొత్తం చెక్కారుగా అసలు.
మొత్తం
ఇక్కడ ఈ పే అంటే ఇక్కడ పేర్లు రాస్తూ ఉంటారు కదా ఎలా పడితే అలాగా.
పేర్లు అంటే ఏమండి, గమ్మున బస్సులు వేసుకొస్తారండి.
అక్కడ కూడా కింద పడి రాయబడింది.
పడేసరే అని ఉంటాయి అక్కడ రెండు బొమ్మలు ఉన్నాయిగా. అది ఇప్పుడు కాదండి, ఇది రాములు వెంకటేశ్వర స్వామి, కింద వెంకటేశ్వర స్వామి.
ఇక్కడ రాముల వారి బొమ్మ కదా, ఏనా ఏం రాముల వారు
ఇదిగోండి, ఇది హోమగుండం. ఇది తీయండి తీయండి తీయండి.
ఇది ఒక్కసారి ఇక్కడ రాముల వారిది ఏనా వెంకటేశ్వర స్వామి. ఇక్కడేది ఈ నెమలి బొమ్మలు అనేవి
ఇక్కడ ఇదిగోండి, ఇది హోమగుండం. ఇది
ఇదా అప్పట్లో
అప్పట్లో ఇదిగో ఇది ఇది ఉంటే హోమగుండమేనండి గుర్తు. ఆ తలుపు కట్టేశాడండి, ఆ తలుపు కట్టేశాడు.
ఈ తలుపు కొడక
మీరు ఫోన్ చేసి ఎటు రావాలా, ఇదిగో ఇటు నుంచి రావాలండి. ఇదిగో ఇటు నుంచి వచ్చి అక్కడ పోయి చేయగలగాల.
లోపలికి వెళ్ళి
ఇదిగోండి, ఇక్కడ నుంచి ఇది పెద్ద మెరక ఒకప్పుడు అక్కడ దాకా. ఇదిగోండి, ఆయన మంచి అవతారం కలపండి, అంటే పూర్ణ అవతారం
ఓకే. ఈయన ఇక్కడ
కలపండి. ఇదిగోండి, ఈయన నరసింహస్వామి ఎవరు చూడండి, ఇదిగో
ఎక్కడ ఆ పైన
అదిగోనండి, ఆయనేనా నరసింహస్వామి కనపడ్డాడుగా, తీశారుగా.
ఆయన ఆయన అక్కడ
అదిగోండి, ఎన్నముద్దల స్వామి అంటే ఆయన ఆయన ఎక్కడ వరల్డ్ ఎక్కడ లేడు, ఒరిజినల్ అక్కడ ఉన్న ఇద్దరు.
చెంగిస్ ఖాన్ పేటలో ఉన్న
ఈయనకి తొంభై ఐదు వేల ఎకరం పొలం ఉందాడ. అది మొత్తం ఏది అది దానికి సపోర్ట్ మోడీ చేస్తారు టెంపుల్ బాగా చేస్తారు.
అదే అదే
ఒకటి చూసారా?
ఇక్కడ చాలా అయితే చాలా ఉన్నాయి కానీ ఇగో తర్వాత
ఎటండి ఈ ఎదరగలపండి గది లక్ష్మీదేవి.
గది లక్ష్మీదేవి గది, అక్కడ అమ్మవారు.
లక్ష్మి లక్ష్మీదేవి అండి, రెండు ఏనుగులు ఉన్నాయి కయ్యా, లక్ష్మీదేవి.
అక్కడ అమ్మవారు.
ఇదిగోండి ఈయన ఆంజనేయ స్వామి కలుపుకోండి.
ఇక్కడ ఈ ఆంజనేయ స్వామి మొహం కూడా చెక్కారుగా.
ఇదిగోండి ఇక్కడ సింహం కాళ్ళు ఉండే కలపండి. అదిగోండి అది తీయండి, నేను ఇంకా తోకాన్ని నేను చూపిస్తాను.
ఇగో ఇక్కడ సింహం కాళ్ళు వరకు ఉన్నాయి.
తీసాకదా
ఇదిగో ఇదిగో
కలపండి, నేను చెబుతాను మీకు.
ఉన్నాయి ఉన్నాయి అక్కడ.
ఇదిగో ఈ సందులో తలకాయ తోకాన్ని ఉంటుంది చూసుకోండి.
ఈ సందులోనా?
ఉందండి పైన ఉంది, పైన కనపడింది.
అక్కడ ఉన్నాయి. ఓ
ఇవన్నీ భోగం వాళ్ళు ఇల్లు అండి ఒకప్పుడు, మొత్తం చివరిదాకా.
ఇక్కడ అన్ని ఆ చివరి దాకా ఉంటాయి అటంతా. అంటే ఇక్కడ రాజుగారికి కావచ్చు, లేదా రాజ్యంలో
అయితే ఇప్పుడు రాజులు ఎప్పుడు ఉండేది భోగవాళ్ళ భోగవాళ్ళ దగ్గర ఉంటారు వాళ్ళు.
చెల్లికత్తెలు కానీ.
ఎప్పుడు నాలుగు నెలలకి ఐదు నెలలకి వెళ్ళి ఇళ్ళకి వెళ్తారు. ఇదిగోండి ఈ గోడ కట్టేశాడుగా ఒకటి, ఇదిగోండి ఈ గోడ కట్టేశాడు ఒకటి. ఇక్కడ నుంచి ఆ స్తంభం దాకా రెండు తాటి చెట్లు ఎత్తు గోడ కట్టాడు, మనం పడేశారండి. ఇక్కడ తప్పెట్లు పెట్టాడు, డోలు.
డోలు, ఓకే.
ఆ సైడ్లో మర్రి చెట్టు ఉంది, నిప్పు కాగడాలు. ఇదిగోండి ఇది వాళ్ళు ఆడిన ఆట అండి, రాయి.
అదేంటిది?
అంతకుముందు గేట్లు ఉండి పడేశారు, పాల్గొట్టేశారుగా,
ఈ ఆట ఆడారు.
కనపడతా? ఇదిగోండి ఈ మొత్తం అయిపోయిందిగా. అక్కడ తాడు కట్టాడుగా, తాడు ఒకటి కట్టాడు. ఇక్కడ మనిషి ఎప్పుడైతే దాంట్లో పడంగానే గంట మోగింది టక్మని
ఎక్కడ మన పడంగానే
అక్కడ.
ఎక్కడ పడతాడు ఇక్కడ మనిషి లోపల?
ఇక్కడ వచ్చి ఇదిగోండి ఇది కూడా కలపండి, చూస్తా ఇది కూడా కలపండి, కలిపేయండి.
ఇదా? ఏంటంటే ఇది మనిషి.
మనిషేనండి చెక్కింది బొమ్మ. ఇదిగోండి ఇది వెళ్దాం.
లోపలికి పోనీ పోరా?
ఇదిగోండి ఇది పెద్ద మెరకండి. ఇక్కడ నలుగురు అమ్మాయిని పెట్టాడు. కాలు ఇక్కడ పడింది అనుకోండి అక్కడికి వెళ్ళిపోతాడు. అక్కడ ఎదర ఒక అద్దం పెట్టాడు గోడకి, ఆ సైడ్లో ఒక నూనె డబ్బా పెట్టాడు, ఇంకా స్టెప్పులు లేక పెట్టాడు కత్తులు.
ఓకే.
ఏంటి మీరు చేయగలటాన్ని మీరు వచ్చినప్పుడు చూస్తారు, ఆ అమ్మాయికి వెళ్ళి చూస్తారు కానీ కింద చూడరుగా. ఇక్కడ కాలు పడితే ఇంకా సౌండ్ రాదు, బర్మని వెళ్ళిపోవటం. ఇక్కడ తప్పెట్లు మోతా. ఇదిగోండి అక్కడ హరే రామకృష్ణ భజన. ఇంకా మీరు మన పోయి దాడికి
అవునులే, లోపల ఏదో విగ్రహం కొడుకున్నట్టుందిగా.
ముందు ఇది గర్భగుడి, ఇది జాలడు బండ, ఇప్పుడే గుడిసె. ఇదిగోండి ఈయన ఇష్టమూర్తి ఆయనగా.
ఆయనే.
ఇదిగోండి చేప తీసుకోండి, ముందుగా ఒకటి కింద మూడు ఉన్నాయండి, సైడ్లో ఒకటి మధ్యలో ఒకటి.
ఇక్కడ ఆయన
తీసారా? ఇదిగోండి, ఇదిగోండి కింద
ఇక్కడ చేప ఉంది, ఇక్కడ ఉంది చేప, ఇక్కడ కూడా ఉంది పెద్దది.
ఇదిగోండి మధ్యలో ఒకటి, ఇటు ఒకటి, ఇటు ఒకటి.
అదే అదే ఉన్నాయి ఉన్నాయి.
తీసేసారా? చాలు. ఇదిగో ఇట్టండి, ఇది కలపండి. బలరాముడు నాగలి, ఇదిగోండి చేతులు.
ఎక్కడ? ఆహా, చాలా పురాతనమైన వాళ్ళు.
ఇదిగోండి, మొన్న నరసరావుపేట వాళ్ళు వచ్చారు.
బలరాముని నాగలి. ఓకే.
ఇవన్నీ మొత్తం అన్నీ కలుపుకొని వెళ్ళారు. టీవీ లైన్లో పెట్టుకోవాలి. ఇదిగోండి విష్ణు చక్రం ఇది.
లోపల ఆకారం కనిపిస్తుంది కదా మనకి.
ఇదిగోండి ఇక్కడ నేను చూద్దాం మీకు వివరంగా. అయ్యా ఇదిగో ఇక్కడ బాగా డౌన్ చేశాడు అయ్యా కిందకి. ఇక్కడి నుంచి రౌండ్గా కత్తులు బిగించాడు, కత్తులు. ఇక్కడ ఒక అద్దం పెట్టాడు, అద్దం. ఇదిగోండి ఇక్కడ నూనె డబ్బా పెట్టాడు.
ఇక్కడ
నూనె కారుతుంటుందిగా, మీరు రాగానే మీరు చేయగలటానికి వచ్చినప్పుడు అమ్మాయి తెలుస్తుంటారు, తెలుస్తుంటారుగా. కాలు పడితే ఇంకా కడిగే పని ఉంది.
ఇక్కడ ఇక్కడ స్వామి, ఇక్కడే కృష్ణుడు తాండవం చేస్తా ఉన్నాడు.
తాండవ తాండవ కృష్ణుడయ్యా. ఇదిగో నేను గౌతమ బుద్ధుడు.
ఎక్కడ? అక్కడ ఉన్నాడు, వస్తాడు.
ఇటు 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 రండి, తీసుకోండి చూద్దాం. ఇదిగో పడదా? ఇదిగోండి గౌతమ బుద్ధుడు తీయండి. ఇదిగో ఇది ఇటు రండి, ఇది కలపండి.
ఇక్కడ గౌతముడు.
అది ఇదిగోండి నేను అమ్మవారి గుర్రం మీద.
ఇక్కడ అమ్మవారు, అక్కడ అమ్మవారు.
కార్తీక మాసంలో ఎన్ని దీపాలు వెలిగిస్తారు రెడ్లు. ఇదిగోండి ఈ పైన
ప్రతి కార్తీక మాసంలో.
ఎంతసేపు ఒక అరగంట సేపు ఉంటారు ఎంత. ఇదిగోండి ఇవన్నీ బొమ్మలే. ఇదిగోయ్యా ఇది ఇంకా అరవై అడుగులు కిందకు ఉంది బాయ్.
ఇక్కడేం చక్రం లాగుంది.
ఇది అది అద్దం పగలగొట్టేశారు.
ఇప్పటివరకైతే మనం లోపల చెప్పిన విధానాన్ని అయితే చూసాం కదా. నేను ఇంతకుముందు వీడియోలో కొన్ని చూశాను, కానీ ప్రతి వీడియోలో ఏంటంటే ఇది ఒక కత్తులు బాబు గారు నిర్మించినట్టు అలాగే చూపిస్తున్నారు. కానీ వాస్తవాన్ని అయితే మనం మర్చిపోయాం. అసలు అసలు వాస్తవాన్ని గ్రహించాలని కూడా మనం ఆలోచించట్లేదు. ఎందుకంటే నేను ఇక్కడ చెప్తుంది ఏంటంటే ప్రతిదీ నవాబు గారు కట్టించారు, లేకపోతే నవాబు గారు ఇది చేశారని చెప్పేసి ఆలయం గురించి, ఇది యొక్క ఆలయం గురించి ఆయన అలా చెప్తున్నాడు. కానీ నవాబు గారి టైంలో అది కాదు అసలు జరిగిన విషయం అయితే. నవాబు గారి కాలంలో జరిగింది ఏంటంటే ఎక్కువ అసలు విషయం ఆయన ఈ యొక్క ఆలయం మీద దండయాత్రలు చేసినప్పుడు ఏంటంటే ఈ ఆలయానికి ఉన్న చిన్న చిన్న విగ్రహాలను మొత్తాన్ని అయితే మనకి ధ్వంసం చేసి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే మనం ఇంతకు ముందు చాలా వీడియోలలో చూసాము, చాలా ఆలయాలు సందర్శించినప్పుడైతే ఇలాగే దండయాత్ర, ముష్కర్ల దండయాత్రలలో చాలా ఆలయాలు అయితే దెబ్బతిన్నాయి. మనకి మీరు చూసుకుంటే ఉదయగిరి శ్రీకృష్ణదేవరాయ గారి యొక్క మండపం కావచ్చు, అక్కడ ఉన్న ఆలయం కావచ్చు, అక్కడ ఉన్న శ్రీకృష్ణ భగవాన్ ఆలయం కావచ్చు, ఇలా చాలా అయితే చాలా రంగనాయక స్వామి ఆలయం కావచ్చు, ఇలా ప్రతిదీ అయితే ధ్వంసం అయితే చేశారు. కానీ ఇదైతే స్వామివారి యొక్క ఆలయం, వేణుగోపాల స్వామివారి ఆలయం. ఈ ఆలయాన్ని దాడుల తర్వాతే కత్తుల బావిగా అయితే మార్చారు. ఇది మాత్రం వాస్తవం. చూడండి, చిన్న చిన్న విగ్రహాలను కూడా ధ్వంసం చేసే అంత ఇదేందని చూసుకుంటే మనం, మీరు ఇక్కడికి వచ్చినప్పుడు ఇవంతా చూడండి. ఒక ఆలయానికి వెళ్ళినప్పుడు మనం ఏంటంటే ప్రతిదీ చూడాలి. అక్కడ ధ్వంసానికి గల కారణాలు కూడా కొంతవరకు అయితే మనం ఆలోచిస్తేనే మంచిది. చూసారా, ఇది మండపంలా ఒక దేవాలయాన్ని నిర్మించినారు. కానీ ఈ యొక్క మరణానికి సంబంధించి ఒకరిని మరణి ఒకరిని చంపేయడానికి గల ఆ విధంగా అయితే దీన్ని నిర్మించలేదండి. ఎందుకంటే ఇక్కడ కనిపించే ప్రతి వాస్తు శైలిలో చూసుకుంటే ప్రతి విగ్రహం దేవాలయానికి సంబంధించింది. అలాంటి దేవాలయాన్ని దాడుల తర్వాత అయితే ఇక ఈ విధంగా అయితే మార్చేశారు. చూడండి, మొత్తం కట్టుబడి. ఇప్పుడు వెనక వైపు అయితే మనం వచ్చాం ఒకసారి ఈ ఆలయానికి అయితే.
ఒకసారి ఈ ఆలయం చుట్టూ అయితే తిరుగు చూద్దాం ఒకసారి. చూడండి, ఇక్కడ చుట్టూ కింద మండం కింద నుంచి అయితే మనకి ఆలయ నిర్మాణాన్ని అయితే నిర్మించారు. తర్వాత దీన్ని అయితే కత్తుల బావిగా అయితే మార్చారని అయితే అనుకుంటున్నాను. చాలామందికి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆలోచన వచ్చి ఉంటుంది కదా. సో ఈ వీడియో చూసిన తర్వాత అయితే మీకేమనిపించింది అనేది అయితే మన కామెంట్లో అయితే తప్పనిసరిగా అయితే చేయండి. ఎందుకంటే ఈ ఇక్కడ ఉన్నదాని గురించి అయితే ప్రతి ఒక్కరు కత్తుల బావి మొదటి నుంచి అయితే ఇలానే ఉందని కొంతమంది అపోహలు అయితే ఉంటాయి కదా. కానీ ఇది ఒక ఆలయం, గోపాల స్వామి వారి యొక్క ఆలయం కాబట్టి ఎవరికి ఇక్కడ కొంతమందికి కొన్ని కొన్ని విషయాలలో తెలిసి ఉండొచ్చు కదా. ఇదైతే ఒకసారి అయితే మీరు ప్రతి ఒక్కరైతే ఈ వీడియో కింద అయితే కామెంట్ చేయండి తప్పకుండా, మీకు తెలిసిన విధానాన్ని ఒకసారి అయితే చూసుకుంటాను. సో ఇదిగోండి, ఇదంతా మనం ఈ ఆలయం చుట్టూ అయితే ఇదే ఈ కత్తుల బావి చుట్టూ తిరిగిన తర్వాత ఇదిగోండి లోపలికి గర్భాలయం లోపల లోపలికి వెళ్ళేది. ఇక్కడ కూడా చిన్న చిన్న విగ్రహాలను అయితే చెక్కేశారండి. మొత్తం ఇక్కడ కనిపించే ప్రతి విగ్రహాన్ని అయితే ఇలాగ చెక్కేయడం అయితే జరిగింది. ఇది దాడి తర్వాత ఇవన్నీ జరిగాయండి. ఇది కత్తుల బావిగా మారడం కావచ్చు, ఈ విగ్రహాలని చెక్కడం కావచ్చు, ఇదంతా దాడుల తర్వాత ఇక్కడైతే మొత్తం అయితే మార్పు అయితే జరిగింది. ఇక్కడ చుట్టూ ప్రహరీ గోడ కట్టించడం కావచ్చు, ఏదైతేనే ఇదంతా. ఇక్కడి నుంచి మనం చూసుకుంటే ఇదంతా ఆలయం పై భాగంలో కూడా చిన్న చిన్న విగ్రహాలను అయితే చెక్కడం జరిగింది. ప్రతిదీ చూడండి, ఇదిగోండి. ఎవరైనా సరే ఈ యొక్క ఈ కత్తుల బావి గురించి కావచ్చు, ఒక్కొక్కరికి ఒక్కొక్క చోట చదివిన ఏదైనా ఆనవాళ్ళు అయితే ఉంటాయి కదా, వాటన్నిటిని అయితే మనకి కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఎందుకంటే మనం ఒక ఏదైతే ఆలయంగా ఉన్నదాన్ని అయితే మనం ఇప్పుడు కత్తుల బావిగా చూస్తున్నాం కదా. చూడండి, ఇక్కడ చిన్న విగ్రహాలను కూడా ధ్వంసం చేశారు. అంటే ఇది ముష్కరుల దాడుల తర్వాతే కత్తుల బావిగా అయితే మారింది అని అయితే అనుకుంటున్నాను నేనైతే. సో ఈ వీడియోను అయితే పూర్తిగా చూడండి. చూసిన తర్వాత మీకు ఏమనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి తప్పకుండా. చిన్న చిన్న విగ్రహాలను కూడా ధ్వంసం చేశారంటే ఇది ఒకప్పుడు ఆలయం అని మనం నిర్ధారించవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో మనం తెలుసుకుంది. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Please మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదంతా ముప్పై కాళ్ళ మండపమే చూడండి. ఈ వీడియోలో అయితే మొత్తం ఆలయాన్ని అయితే చూశారు కదా. ఈ ముప్పై కాళ్ళ మండపంలోనే ఎంతోమంది దేవతామూర్తుల యొక్క విగ్రహాలను అయితే చెక్కడం జరిగింది. అదేవిధంగా మనం గర్భాలయంలో లోపల చూసుకున్నా కూడా విష్ణుమూర్తి యొక్క అవతారాలన్నీ చెక్కడం జరిగింది. సో ఇది ఒకప్పుడు దేవాలయంగానే పూజలు అందుకుంది. ఎంతో ప్రసిద్ధ దేవాలయంగా అయితే పూజలు అందుకుందని మనం వీటిని బట్టి అయితే చెప్పొచ్చు.
ఇప్పటివరకు అయితే మనం ఈ కత్తుల బావి అయితే చూసాం కదా. అయితే ఈ కత్తుల బావి కంటే ముందైతే వేణుగోపాల స్వామి వారి ఆలయం అయితే అంటుంటారు ఈ యొక్క కత్తుల బావి అని ఇప్పుడు ఏదైతే అంటున్నామో మనం. అయితే ఇక్కడైతే పూర్తిగా చరిత్ర చూసుకుంటే మనం ఒకప్పుడు ఇదైతే ఆలయం. ఈ ఆలయాన్ని ఎప్పుడైతే ఈ యొక్క ఈ పాలన జరిగేటప్పుడు, రాజువారి పాలన జరిగేటప్పుడు తర్వాత ఏదైతే దండయాత్ర జరిగిందో ఈ ఆలయాల మీద, అప్పుడు ఏంటంటే ఈ యొక్క ఆలయంలో ఉన్న స్వామివారి విగ్రహాన్ని అయితే వేరొక చోట అయితే పెట్టడం జరిగింది. దాని తర్వాత నవాబు గారి టైంలో ఏంటంటే ఒక పన్నాగం లాంటిది పని ఏదైతే ఆ పూజారి గారితో వారితో ఆ కత్తుల బావిలాగా ఒక బావిని అయితే తవ్వించడము, తర్వాత అందులో కత్తులు అరేంజ్ చేయడము, ఇవన్నీ అయితే ఈ దండయాత్ర జరిగిన తర్వాత అయితే దీన్ని కత్తుల బావిగా మార్చినట్టయితే అనుకుంటున్నాం. ఈ చరిత్రలో మనం చూసుకుంటే కొంతవరకు చాలా వరకు అయితే కొంతమందికి తెలియ చాలామందికి తెలియదు. కానీ కొన్ని కథనాల ప్రకారం మనం ఆలోచిస్తే మనం చూసాం కదా, గర్భగుళ్ళు కూడా స్వామివారి విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇలాంటి స్వామివారి విగ్రహాలు ఉన్నప్పుడు అది ఆలయంగానే మనం చూడవచ్చు. కానీ దాంట్లో కత్తుల బావిగా ఎలా నిర్మించారంటారు, ఆ కత్తుల బావిగా నిర్మించడానికి గల కారణాలు ఏంటంటారు, ఇవన్నీ మనం చూసుకుంటే చివరిగా అయితే మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే దండయాత్ర తర్వాత అయితే దీన్ని కత్తుల బావిగా మార్చుంటారు. ఏదైతే ఆ రాజుగారికి ఈ యొక్క దండయాత్ర తర్వాత ఏ రాజు అయితే పరిపాలిస్తుందో వారికి ఎవరైతే ఎగనిస్ట్గా కావచ్చు అలా ఉన్న వాళ్ళని అందరినీ ఒక గ్యాదర్ చేసేసి వారిని ఇక్కడ ఈ కత్తుల బావిలో అయితే చంపేయడం జరిగిందని చెప్పేసి అనుకుంటున్నాం. ఇది మనం ఈ వీడియోలో తెలుసుకుంది. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Please మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.